Hi hello guys, welcome back to our channel Big Star Bunny. Friends, నేను మీ జిలాన్. ఈ వీడియోలో Bigg Boss season eight fourth week ఎవరెవరు నామినేషన్లోకి వచ్చారు, నామినేషన్లోకి వచ్చిన కంటెస్టెంట్స్ని నిఖిల్కి ఒక స్పెషల్ పవర్ అయితే వచ్చింది. ఎందుకంటే ఇతని చీఫ్ కదా, సో ఇతనికైతే బిగ్ బాస్ ఒక స్పెషల్ పవర్ అయితే ఇచ్చాడు. ఇతని స్పెషల్ పవర్ వల్ల ఎవరిని సేవ్ చేశారనేది ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, థర్డ్ వీక్ స్టార్టింగ్ నుండి మనమైతే చెప్పుకున్నాం కదా, అభయ్ ఎలిమినేట్ అవుతాడు, అభయ్ ఎలిమినేట్ అవుతాడని. మనం చెప్పినట్టుగానే అభయ్ అయితే థర్డ్ వీక్ ఎలిమినేట్ అయిపోయాడు. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్కి వస్తున్నారు, చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మీరు లైక్ చేశారంటే మన వీడియో కొద్దిగా వైరల్ అవుతుంది. అలాగే మీరు కమెంట్ చేశారంటే నామినేషన్లోకి వచ్చిన కంటెస్టెంట్స్కి ఎవరికి ఎంత హవా ఉందో మనకి ఇక్కడ తెలిసిపోతుంది. అలాగే friends, Bigg Boss early updates మీకు వెంట వెంటనే కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీక్ టోటల్గా సెవెన్ కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. అది ఎవరెవరంటే ప్రేరణ, ఆదిత్య ఓం, నాగమణికంఠ, సోనియా, నబిల్, పృథ్వీ, నైనిక. ఈ సెవెన్ కంటెస్టెంట్స్ అయితే ఈ వీక్ నామినేషన్ దగ్గర రావడం అయితే జరిగింది. ఈ సెవెన్ కంటెస్టెంట్స్ నుండి నిఖిల్కి ఒక స్పెషల్ పవర్ అయితే ఇచ్చారు కదా, నామినేషన్లో ఉన్న కంటెస్టెంట్స్ని ఒక కంటెస్టెంట్స్ని సేవ్ చేయొచ్చు అని. సో నిఖిల్ స్పెషల్ పవర్తో నైనికాన్ అయితే సేవ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు టోటల్గా సిక్స్ కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. అది ఎవరెవరంటే పృథ్వీ, నబిల్, సోనియా, నాగమణికంఠ, ఆదిత్య ఓం, ప్రేరణ. ఈ సిక్స్ కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. ఈ సిక్స్ కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఫ్రెండ్స్, నాకు తెలిసి ఈ వీక్ ఆదిత్య ఓం ఎలిమినేట్ అవుతాడని నేను అనుకుంటున్నాను. మరి మీరెవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎర్లీ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ కలుద్దాం. Take care.